ప్రతిదిన పరలోక మన్నా నవంబర్ 3. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనము. మత్తయి 24:41. కొందరు మెలకువ లేకుండా ప్రార్థన చేయుచు తప్పు చేయుదురు. కొందరు మెలకువగా ఉండి ప్రార్థన చేయక తప్పు చేయుదురు. మన ప్రభువు ఈ రెండింటినీ ఏకము చేసి సురక్షితమైన మరియు సరి అయిన ప్రార్థనా పద్ధతిని ఇక్కడ మనకు ఆదేశించుచున్నాడు. మనం మెలకువగా ఉంటూ సాతాను, శరీరము, లోకము యొక్క అతిక్రమణల నుండి మనలను కాచుకొనవలెను. ప్రభు యొక్క వాక్యం ఇచ్చే ప్రోత్సాహము కొరకు కనిపెట్టవలెను. ఆ వాక్యము నెరవేర్చుటయందు రుజువులను, ఆయన ప్రత్యక్షతలను సూచించు చిహ్నములను, చాలా సమీపంగా ఉన్న పరిపాలన యొక్క గొప్ప మార్పులను కూడా కనిపెట్టవలెను. మనలను విశ్వాసములోను, నిరీక్షణలోను, నిజాయితీలోను, ప్రేమలోను బలపరచు ప్రతి దాని నిమిత్తము కనిపెట్టవలెను. మనము కనిపెట్టునప్పుడు మానక ప్రార్థించవలెను. మనము ప్రభు యొక్క ప్రజల వలె మనము కలిసి ప్రార్థించవలెను. మన ఇండ్లలో ఒక కుటుంబముగా ప్రార్థన చేయవలెను. మనము ఏకాంత స్థలములో రహస్యముగా ప్రార్థన చేయవలెను. ఎఫెసీ 6:18-20, మత్తయి 25:1-13. Reprint number 2775.
స్వాగతం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశంలోకి లోతుగా వెళ్దాం. డైలీ హెవెన్లీ మన్నా పఠనం ఉంది కదా, అందులో నవంబర్ 3వ తేదీ భాగాన్ని చూద్దాం.
అవును, అది మత్తయి 26:41 మీద ఆధారపడి ఉంటుంది కదా.
అవునవును. శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమేగాని శరీరము బలహీనము. ఇక్కడ మెలకువగా ఉండటం, ప్రార్థించడం, ఈ రెండు ఎందుకు కలిపి అవసరమో చూద్దాం, విడివిడిగా కాదు.
నిజమే, ఆత్మకి శరీరానికి మధ్య ఈ పోరాటం చాలా ఆలోచింపజేస్తుంది కదా.
అవును. ఈ వచనం ఒక సాధారణమైన పొరపాటుని చెబుతుంది. అంటే కొందరు కేవలం మెలకువగా ఉంటారు, ప్రార్థనను పట్టించుకోరు.
అవును, లేదా ఇంకొందరు కేవలం ప్రార్థన చేస్తారు, కానీ చుట్టూ ఏం జరుగుతుందో గమనించరు.
సరిగ్గా. కాని ఇక్కడ ప్రభు చెప్పిందేంటంటే రెండూ కలిస్తేనే సరైన మార్గమని.
కరెక్ట్.
అసలెందుకు? ఒకటి సరిపోదా?
అదే అసలు కీలకమైన విషయం ఇక్కడ. అంటే కేవలం ఒక్కదానిపై ఆధారపడటం ఎలా ఉంటుందంటే, తుఫానులో వెళ్తున్నప్పుడు కేవలం మ్యాప్ పట్టుకోవడంలాగా, లేదా కేవలం లంగరు వేయడంలాగా.
అర్థమైంది.
రెండూ కావాలి. ఈ పఠనంలో అందుకే సురక్షితమైన మరియు ఏకైక సరైన మార్గం రెండిట్నీ కలపడమే అని నొక్కి చెప్పారు. ఎందుకంటే మన శరీరం అంటే మన బలహీనమైన మానవ స్వభావం, అది సహజంగానే కొంచెం బలహీనమైనది కదా.
అవును.
శోధనలకు సులభంగా లొంగిపోతుంది. కాబట్టి మనకు అప్రమత్తత కావాలి, అంటే మెలకువ. అలాగే దాన్ని ఎదుర్కొనే శక్తి కోసం దేవునితో సంబంధం, అంటే ప్రార్థన, రెండూ అవసరం.
సరే, మరి ఈ మెలకువగా ఉండటం అంటే ఏంటసలు? కేవలం కళ్ళు తెరిచి ఉంచడమేనా?
కాదు కాదు, అంతకన్నా ఎక్కువ.
ఇక్కడిచ్చిన వివరణ చూస్తే ఇది చాలా యాక్టివ్గా ఉండడం అన్నమాట.
అవును.
అంటే ప్రపంచపు ప్రభావాలు, మన సొంత బలహీనతలు, అలాగే అపవాది అని పిలిచే నెగిటివ్ ఫోర్సెస్, వీటన్నిటి పట్ల జాగ్రత్తగా ఉండాలి.
అంతేకాదు.
అంతేకాదు, దేవుని వాక్యంలో ప్రోత్సాహకాల కోసం, ఆయన వాగ్దానాలు నెరవేరుతున్నాయో లేదో చూడటానికి సూచనల కోసం.
విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ, వీటిని బలపర్చే వాటికోసం కూడా వెతుకుతూ ఉండాలి.
అంటే ప్రమాదాలను గమనించడం, అదే సమయంలో మంచి అవకాశాలను కూడా గుర్తించడం, రెండూ భాగమే.
సరిగ్గా చెప్పారు. దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే ఈ మెలకువ అనేది ఒక స్పిరిచువల్ డయాగ్నోస్టిక్ టూల్ లాంటిది.
ఓ, అలాగా.
అవును, మనకు నిజంగా ఎక్కడ సహాయం కావాలో, ఏ విషయంలో బలం కావాలో గుర్తించడానికి ఇది హెల్ప్ చేస్తుంది. మనం మెలకువగా లేకపోయామనుకోండి, మనల్ని ఏ శోధనలు ఇబ్బంది పెడుతున్నాయో, మన బలహీనతలు ఏంటో మనకు తెలియకపోవచ్చు.
నిజమే.
ఈ స్పష్టమైన అవగాహన ఉంటేనే మనం దేని గురించి ప్రార్థించాలో ఖచ్చితంగా తెలుస్తుంది.
ఇక ప్రార్థన విషయానికొస్తే ఇక్కడ ఎడతెగక ప్రార్థన చెయ్యాలి అనుంది. ఇది కొంచెం ఇంటెన్స్గా అనిపిస్తుంది.
అవును, అనిపిస్తుంది.
సంఘంగా కలిసి, కుటుంబాలుగా, ఇంకా రహస్యంగా ఒంటరిగా కూడా. అంటే ఇదొక కంటిన్యూస్ కనెక్షన్ అన్నమాట.
ఖచ్చితంగా. ఆ నిరంతరాయత చాలా ముఖ్యం. మెలకువ ద్వారా మనం గుర్తించాం కదా మన బలహీనతలు, ప్రమాదాలు, అవసరాలు.
అవును.
వాటికోసం దేవుని బలాన్ని, సహాయాన్ని అడుగుతూ చేసే నిరంతర సంభాషణే ప్రార్థన.
ఓకే.
ఇలా చూడండి, మెలకువ అవసరాన్ని గుర్తిస్తుంది, ప్రార్థన ఆ అవసరానికి తగ్గ శక్తినిస్తుంది.
ఆహా.
ఇవి ఒకదానికొకటి బలాన్నిచ్చుకుంటాయి. మెలకువ ఉంటే ప్రార్థనకు డైరెక్షన్ దొరుకుతుంది, ప్రార్థన చేస్తే మెలకువగా ఉండాలనే సంకల్పం బలపడుతుంది.
అంటే ఒకటి లేకపోతే రెండోది బలహీనపడుతుంది.
అంతే.
కాబట్టి ఇదంతా కలిపి చూస్తే విషయం స్పష్టంగా ఉంది. మన స్పిరిచువల్ జర్నీలో వచ్చే ఛాలెంజెస్ని తట్టుకోవాలంటే మెలకువ అనేది మన రాడార్ లాంటిది. లోపల బయట ఏం జరుగుతుందో చూపిస్తుంది.
అవును.
ఇక ప్రార్థన అనేది మనల్ని శక్తి మూలంతో కనెక్ట్ చేసి కాపాడే కవచం లాంటిది.
సరిగ్గా.
మన మానవ బలహీనత సహజమే అయినా ఈ రెండూ కలిస్తేనే స్థిరంగా నిలబడగలం అని ఈ వచనం క్లియర్గా చెప్తోంది.
నిజమే. ఇది నేటి కాలానికి ఒక ప్రాక్టికల్ ప్రశ్నను కూడా లేవనెత్తుతుంది కదా.
అంటే?
ఇప్పుడు చూడండి, మన చుట్టూ ఎన్ని డిస్ట్రాక్షన్స్ ఉన్నాయో.
ఈ ప్రపంచంలో ఒకేసారి బయట ప్రపంచం పట్ల అప్రమత్తంగా ఉంటూ, అంటే మెలకువ పాటిస్తూ, అదే సమయంలో లోపల దేవునితో కనెక్షన్, ఆ ప్రార్థనా దృష్టిని బ్యాలెన్స్ చేసుకోవడం ఎలా సాధ్యం?
అవును, అది కష్టమే.
బయట ఇంత శబ్దం మధ్య లోపల ఆ నిశ్శబ్దాన్ని, ఆ కనెక్షన్ని కాపాడుకోవడం, ఈ బ్యాలెన్స్ని ఎలా సాధించాలనే దానిపై లోతుగా ఆలోచించడం బహుశా మనందరికీ ఉపయోగపడుతుందేమో.
నిజంగా ఆలోచించాల్సిన విషయం. చాలా మంచి ముగింపు. ఇంతటితో ఈనాటి మన లోతైన విశ్లేషణ ముగిసింది.